అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను Akshaya tritiya రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు వచ్చింది, శుభ సమయం ఏంటి, విశేషాలు ఏంటి, ఆ రోజు ఎలాంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఆ రోజు ఉప్పు దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే మంచిది, ఏ సమయంలో వెలిగించాలని పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్లో ఉన్న అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ప్రోటీన్ పౌడర్ తీసుకొని చాలా మంది నన్ను సపోర్ట్ చేసినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు షేర్ చేస్తున్నాను. అలాగే ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి పూజా సామాగ్రి, ప్రోటీన్ పౌడర్కి వాట్సాప్ చేయండి. నెంబర్ నేను రిప్లై అనేది ఇస్తాను. సర్లే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ఈసారి ఆ Akshaya tritiya శుక్రవారం రోజు వచ్చిందండి. చాలా విశేషం అన్నమాట. ఆ రోజు చక్కగా ఇంటి ముందు ఈ విధంగా ముగ్గులు వేసుకొని దీపాలు వెలిగించుకోండి. ఎప్పుడు అంటే తెల్లవారుజామున ఆరు ఆరున్నర లోపల వెలిగించేయండి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ అంతా ఉప్పు దీపంది. అది చూస్తూ నేను చెప్పే విషయాలు కూడా కొంచెం వినండి. ఇక తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ అంటే Akshaya tritiya పండుగను అనేది మనం జరుపుకుంటాం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో Akshaya tritiya ఎప్పుడు వచ్చింది, ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి కూడా తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభముహూర్తం చూడకుండా ఏ పని చేసినా విజయం దక్కుతుందని చెప్తూ ఉంటారు. ఈ Akshaya tritiya రోజు బంగారం, వెండితో పాటు లేదు అంటే ఏదైనా కొత్త వస్తువు కొనాలని అనుకుంటూ ఉంటారు. ఈ రోజు కొత్త వస్తువులు కొనడమే కాకుండా దాన ధర్మాలు చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా చెప్తారండి. ఇక Akshaya tritiya ఎప్పుడు వచ్చిందంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో Akshaya tritiya మే పది శుక్రవారం నాడు వచ్చింది. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అక్షయ తృతీయని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. ఈ ఏడాది Akshaya tritiya పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు తదియా తిథి ప్రారంభమయ్యి మరుసటి రోజు అంటే పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. మే పదవ తేదీన శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు Akshaya tritiya శుభ సమయం అయితే మనకి ఉందండి. ఈ రోజు ఈ సమయంలో మనం పూజ చేసుకోవడం కానీ ఏమైనా కొనుక్కోవడం కానీ చేస్తే చాలా మంచిది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ రోజు అంతా కూడా చాలా మంచిదనే చెప్తారు. అయితే ఆ మంచిలో కూడా ఇంకా మంచి సమయం ఏంటి అంటే ఆ శుక్రవారం అండి. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంది. మనకి ఆ ఆ రోజంతా కూడా శుభముహూర్తంగా అని చెప్తారు కాబట్టి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, అలాగే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ సమయంలో మీరు గనక ఏదైనా కొనుక్కోవడం కానీ పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఇక అయితే ఆ రోజు రాహుకాలం మనకి శుక్రవారం కాబట్టి ఉదయం పదిన్నర నుంచి పన్ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. అయితే మంచిదే అయినా సరే రాహుకాలంలో కొంచెం అవాయిడ్ చేస్తే మంచిదని నా ఉద్దేశం. అలాగే ఈరోజు గురు గురుహోర ఉదయం పది నుంచి పదకొండు గంటల వరకు ఉందండి. సమయంలో కూడా మీరు పూజ కానీ చేయడం, లేదు అంటే ఏదైనా కొనుక్కోవాలన్నా కొనుక్కోవడం అనేది చేసుకుంటే చాలా మంచిది. ఇక ఈ సమయంలో ఏ పని చేసినా విజయం సాధించవచ్చని పండితులైతే చెప్తున్నారు. ఈ పవిత్రమైన రోజున చాలా మంది బంగారం, వెండి అవి కొనలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఏం కొనుక్కోవాలని చెప్పి నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అయితే బంగారం, వెండి మాత్రమే కొనాలా అంటే అవసరం లేదండి, ఇంకా చాలా వస్తువులు కొనుక్కోవచ్చు. బంగారం వెండికి సమానం సంబంధించిన మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించే వస్తువులు నేను ఒక్కొక్కటిగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అయితే అక్షయ తృతీయ, అక్షయం అంటే ఎప్పటికీ తరగంది. హిందూ పురాణాల ప్రకారం ఈరోజు వేదవ్యాస మహర్షిని శ్రీ మహావిష్ణువు అవతారంగా పరిగణిస్తూ ఉంటారు. వ్యాసుడు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడని, అంతేకాకుండా ఈరోజు ఆ గంగాదేవి దివి నుండి భూమిపైకి దిగివచ్చిన రోజని, అలాగే అక్షయ తృతీయ రోజున కుబేరుడు లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడని కూడా మనకు పురాణాల్లో చెప్పబడిందండి. అలాగే మహాభారతంలో శ్రీ మహావి శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించాడని కూడా చెప్తారు. ఇంత అద్భుతమైన రోజున బంగారంతో పాటు ఖరీదైన వస్తువులను కొంటే సంపద, శ్రేయస్సు పెరుగుతుందని భక్తుల నమ్మకం. అయితే అక్షయ తృతీయ ప్రాముఖ్యత ఏంటంటే, అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని పూజించడాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అందులోనూ ఈ అక్షయ తృతీయ మనకి రెండు వేల ఇరవై నాలుగులో మే పది శుక్రవారంతో కలిసి వచ్చిన రోజున మనం ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మనకి విశేషమైన ఫలితం కలుగుతుందండి. చూసారు కదా ప్రాసెస్ అంతా, ఆ విధంగా వెలిగించండి. అలాగే శాస్త్రాల ప్రకారం ఈ రోజున కృష్ణుడు యుధిష్ఠిరుడికి అక్షయ పాత్ర ఇచ్చాడండి. ఇందులో ఉండే ఆహారం అక్షయంగా ఉంటూనే ఉంటుంది. అందుకే ఈరోజు ఎవరైతే ఆహారాన్ని దానం చేస్తే వారికి తరతరాలకి అన్నానికి లోటు ఉండదని శాస్త్రవచనం. ఇక మనం ఉప్పు దీపం వెలిగించేటప్పుడు అందులో ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు తప్పకుండా వేయండి. ఆ తర్వాత చిన్న వసకొమ్ము ముక్కను కూడా వేయండి. వసకొమ్ముకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుందని నేను చెప్పట్లేదండి, ఇది తాంత్రిక పద్ధతిలో చెప్పిన విషయం. ఆ అది కూడా వేయడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుంది అని చెప్పి ఒక నమ్మకం. ఇక ఇందులో మీరు జవ్వాదు అలాగే పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. ఇది ఇంతకు ముందు చాలా వీడియోస్లో షేర్ చేశాను, కొత్తగా చూసే వాళ్ళకి తెలియడం కోసం ఇదైతే నేను షేర్ చేస్తున్నాను. అయితే ఈ శుభముహూర్తం రోజున వివాహ కార్యక్రమం, కొత్త ఇంట్లో ప్రవేశం, కొత్త వాహనాలు కొనుక్కోవడం, నిశ్చితార్థం వంటి ఏ శుభకార్యాలు ప్రారంభించినా ఖచ్చితంగా విజయవంతం అవుతాయని పండితులైతే చెప్తున్నారండి. ఇంకా అమ్మవారికి అయ్యవారికి ఎంతో ఇష్టమైన పునుగును కూడా కొంచెం అక్కడక్కడ రాయండి, చాలా మంచిదన్నమాట ఉంటే. ఇవన్నీ పూజా సామాగ్రి కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. Akshaya tritiya రోజున శ్రీఫలం, Ekakshi narikelam, దక్షిణావృత శంఖం, శివలింగం, లక్ష్మీ కుబేర యంత్రం, వాస్తు యంత్రాలు, ఇంక మిగతా ఏ యంత్రమైనా సరే, అలాగే శ్రీ యంత్రం, ఇవన్నీ కూడా మనం పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. అంటే పెట్టుకోవడం అంటే మీ దగ్గర ఆల్రెడీ ఉంటే దాన్ని శుద్ధి చేసి మళ్ళీ పూజలో పెట్టుకోండి. కొత్తగా పెట్టుకునేవారు శుద్ధి చేసి పెట్టుకోండి. మన దగ్గర చాలా మంది లక్ష్మీ కుబేర యంత్రాన్ని, వాస్తు యంత్రాలని, దక్షిణావృత శంఖాన్ని, ఏకాక్షి నారికేళాన్ని, శ్రీ ఫలాల్ని, గోమతి చక్రాలు లక్ష్మీ కిట్ ద్వారా మీకు అందించాం కదా, అవన్నీ కూడా మీరు తీసుకొని ఇంతకు ముందు తీసుకున్న వారైతే తప్పకుండా ఆ రోజు పూజలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. వాస్తు యంత్రం, లక్ష్మీ కుబేర యంత్రం కూడా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా పెట్టుకోండి. అలాగే గోమతి చక్రం పెండెంట్స్ తీసుకున్నారు కదా, వాళ్ళు కూడా ఈ రోజు వాటిని శుద్ధి చేసి పూజలో పెట్టి నేను చెప్పిన శుభముహూర్త సమయాలు శుక్రహోర గురుహోర ఉన్నాయి కదా, ఆ సమయంలో మీరు పిల్లలకు లేదు అంటే మీరు వేసుకోవడము చెయ్యండి. ఇక వాస్తు యంత్రాలు కూడా ఆ సమయంలోనే మీరు ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నారో అక్కడ ప్రతిష్ఠించుకోండి. ఇక Akshaya tritiya రోజున మనం పూజ చేసుకోవడం చాలా మంచిదండి. తెల్లవారుజామునే చక్కగా నిద్రలేచి పూజ గదంతా శుభ్రం చేసుకొని, ఇల్లు శుభ్రం చేసుకొని, తల స్నానం చేసి ఆ లక్ష్మీ అమ్మవారిని, లక్ష్మీ నారాయణని పూజించడం చాలా విశేషం. మీకు ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా ఉప్పు దీపాన్ని, అలాగే జల కుబేర దీపాన్ని, లక్ష్మీ కుబేర పూజని, లక్ష్మీదేవికి సంబంధించిన పూజల్ని చేసుకోవడం చాలా విశేషం. అలాగే లక్ష్మీ కుబేర కాయిన్స్ తీసుకున్న వాళ్ళు అక్క పూజ ఎలా చేసుకోవాలని చెప్పి నాతో నాకు మాకు షేర్ చేయండి అని అడుగుతున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఏ విధంగా గీసుకోవాలి, ఆ కుబేర కాయిన్స్ పెట్టి ఏ విధంగా పూజ చేసుకోవాలని కూడా షేర్ చేస్తాను. అలాగే లక్ష్మీ కుబేర కుండలు ఎవరైతే ఇప్పటివరకు పెట్టుకోలేదో వాళ్ళు ఈ రోజు పెట్టుకోండి. ధనలక్ష్మి కొంచాన్ని పెట్టుకోండి. అక్షయ పాత్రను పెట్టుకోలేని వాళ్ళు ఉంటే అక్షయ పాత్రను పెట్టుకోండి. ఈ రోజు మీరు ఏ పని చేసినా అది అక్షయంగా, అంటే ఎప్పటికీ తరగనిదిగా మనకి నిలిచిపోతుంది అనమాట. అందుకని ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనే మిస్ చేసుకోకుండా చక్కగా పూజ చేసుకోండి. వీలైతే పసుపు రంగు వస్త్రాలు లేదంటే ఎరుపు రంగు వస్త్రాలని ధరించండి. అమ్మవారికి సువాసన గల పువ్వులతో పూజలు చేయడానికి ప్రయత్నించండి. అలాగే స్వామి అమ్మవార్లకి తులసి ఆకులు, పండ్లు, అలాగే మీకు ఇష్టమైన నైవేద్యాన్ని స్వామి అమ్మవార్లకి సమర్పించండి. పసుపు పువ్వులతో సమర్ ఈరోజు పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా మనం పూజ చేసి స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందడం మనకి, మన తరతరాలకి కూడా మంచినైతే తెచ్చిపెడుతుంది. ఈరోజు చాలామంది ఆ Akshaya tritiya అనగానే ఆ బంగారం, వెండి కొనడమే అని అనుకుంటారండి. ముఖ్యంగా మనం చేయవలసింది ఇంట్లో భక్తి శ్రద్ధలతో పూజ చేయడం. అయితే ఇవన్నీ చెప్పావు కదక్క, అవన్నీ మా దగ్గర లేవంటే కంగారు పడకండి. చక్కగా దీపారాధన చేసుకొని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లకి నమస్కారం చేసుకొని మళ్ళీ వచ్చే అక్షయ తృతీయకి మాకు అన్ని అక్షయంగా కలిగేటట్టు ఆశీర్వదించమని వేడుకోండి. మనకి ఎప్పుడు కూడా మన దగ్గర ఏదైతే ఉందో అది భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే సరిపోతుందండి. లేని దాని గురించి మనం పరిగెట్టాల్సిన అవసరం లేదు. మనకు ఆ స్తోమత ఉంటే కొని తెచ్చుకొని పెట్టుకొని పూజ చేసుకోవడంలో కూడా తప్పు లేదు. నేను నెక్స్ట్ వీడియోలో బంగారం ఏ సమయంలో కొనుక్కోవాలి, ఏ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఏ సమయంలో కొనుక్కోవాలి, దాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, పూజలో ఎలా పెట్టుకోవాలని కూడా నేను వీడియోస్ ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఇప్పుడు అంతా షేర్ చేస్తే చాలా మందికి లెంత్ అయిపోతుంది వీడియో అంటున్నారు కాబట్టి నేను ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అలాగే మన ఛానల్లో ఉన్న పూజా సామాగ్రి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయడం అయితే మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ఆశీర్వదించండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.